సిల్వర్ స్క్రీన్ పై వరుస విజయాలతో దూసుకుపోతున్న యంగ్ టైగర్ jr NTR బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. పలు భాషల్లో సూపర్ హిట్ అయిన బిగ్ బాస్ షోను తెలుగులో ప్రముఖ తెలుగు ఎంటర్టైన్మెంట్ ఛానల్ స్టార్ మా చేయనుంది. ఈ ప్రోగ్రామ్ ను ఎన్టీఆర్ హోస్ట్ గా వ్యవహరించనున్నారు. దీనికోసం స్టార్ మా ఛానల్ ఎన్టీఆర్ కు భారీ మొత్తంలో రెమ్యూనరేషన్ ఇస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నెల 16 నుంచి bigg boss show ప్రేక్షకులకు ముందుకు రానుంది. 60 కెమెరాలు, 70 రోజులు, 12 మంది సెలబ్రిటీస్ తో కలిపి భారీ స్థాయిలో పూణేలో షూటింగ్ కు ప్లాన్ చేసింది స్టార్ మా ఛానల్. అయితే ఈ షోలో పాల్గొనే సెలబ్రిటీలు ఎవరనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. అనేక రకాల పేర్లు వినిపిస్తున్నాయి. అయితే సదా, స్నేహ, రంభ, మంచు లక్ష్మి, ప్రముఖ మత ప్రచారకుడు కేఏ పాల్, ఆలీ, మధుశాలిని bigg boss షోలో పాల్గొనున్నట్లు తెలుస్తోంది. bigg boss show కోసం తారక్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన బిగ్ బాస్ టీజర్ సంచలనాలు సృష్టిస్తున్నాయి. మరి 16న టెలికాస్ట్ కానున్న ఈ షోతో ఎన్టీఆర్ మరిన్ని సంచలనాలు సృష్టిస్తారో అంటూ టాలీవుడ్ ఎదురు చూస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.